నమస్తే. ఈరోజు మీకు మీకోసం మరొక మంచి కారు తీసుకురావడం జరిగింది. Maruti Suzuki eight hundred తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి రెండు వేల పదిహేను. కేవలం ఇది ఆంధ్ర మిత్రులు మాత్రమే పనిచేస్తుంది. దీని దీని జీవితకాలం వచ్చేసి రెండు వేల ముప్పై వరకు ఉంది. దీని రీడింగ్ వచ్చేసి అరవై నాలుగు వేలు మాత్రమే దీన్ని కేవలం అరవై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. దీని టైర్లు వచ్చేసి రెండు పెన్ టైర్లు వచ్చేసి సీల్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ టైర్లు వచ్చేసి వన్ థర్టీ పర్సెంటే ఉంటాయి. దీని ప్రైస్ కూడా మీకు ఫుల్ వీడియో చూపించాక దీని ప్రైస్ చెప్తానన్న. అన్న, ఈ కార్ వచ్చేసి ఖమ్మం లొకేషన్లో ఉంది పూర్తిగా. దీని ఫ్రంట్ టైర్లు వచ్చేసి రెండు కూడా సీల్ టైర్లు ఉన్నాయి, చూసుకోవచ్చు. కార్ అయితే చాలా నీట్గా ఉంది. నాన్ యాక్సిడెంట్ బండి ఇది అయితే. గ్లాస్ మారలేదు, డోర్ మారలేదు. ఇది ఎవరికైనా పనిచేస్తుంది అంటే కేవలం ఆంధ్ర వాళ్ళ మాత్రమే పనిచేస్తుంది. ఇది జగ్గయ్యపేట పాసింగ్ మీద ఉంది. నాన్ యాక్సిడెంట్ బండి చూసుకోవచ్చు. ఇవి డెంటింగ్ ఉంటాయి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. దీని సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Maruti Suzuki L X I. దీనికి ఫ్రంట్ వరకు రెండు పవర్ విండోస్ వస్తాయి, బ్యాక్ సైడ్ వరకు మాన్యువల్ వస్తాయి. చూసుకోవచ్చు. మిడింగ్ తీస్తే వరకు బబుల్స్ ఉంటాయి అన్నమాట షోరూమ్ నుండి వచ్చినట్టుకి. అదే మామూలుగా అయితే వెల్డింగ్ చేసి ఉంటాయి అన్నమాట. పెట్రోల్ కార్ ఇది వచ్చేసి. ఈ టైర్ వచ్చేసి థర్టీ పర్సెంట్ ఉంటాయి. Maruti eight hundred L X I. Spoiler కూడా ఉంది దీనికి, చాలా నీట్గా ఉంది. ఈ షో కూడా ఉంటుంది స్పైలర్ ఉండటం వల్ల. డోర్ది ఒకసారి చాలా ఉండాలి కదా. బ్యాక్ సైడ్ ఇది మరో టైరు, ఇది కూడా అంతే థర్టీ పర్సెంట్ ఉంది. చూసుకోవచ్చు. ఏ గ్లాసు మారలేదు, ఏ డోరు మారలేదు.
ఇంకేదైనా వాటర్ సర్వీసింగ్ చేపించలేదు, చేయించాను కానీ పై పైన కొట్టించారు. డిక్కీ వరకు జాకీలు అయితే మార్చుకోవాలి, రెండు కూడా మార్చుకోవాల్సి వస్తుంది. పట్టుకోండి ఒకసారి. రస్ట్ అయితే రాలేదు లో నెంబర్కి ఏమి డిక్కీల వరకు. ఈ టైర్ కూడా అంతే, థర్టీ పర్సెంట్ ఉంటుంది టైర్ కూడా. వేసేయండి తగిలి జాగ్రత్త. చూసుకున్నట్టయితే కేవలం అరవై ఐదు వేలు మాత్రమే తిరిగింది రీడింగ్ వచ్చేసి. ఏసీ కూడా ఫుల్ కండిషనే ఉంది. ఇప్పుడే కార్లో రావడం జరిగి వీడియో తీస్తాను నేను. చూసుకోవచ్చు, రెండు ఫోర్ విండోస్ వస్తాయి, back side front side back manual వస్తాయి. రాము గారని మా ఫ్రెండ్ అప్పుడప్పుడు మాకు బాగా ఉపయోగపడుతుంటాడు. ఇట్రా అటు సైడ్ ఉంటే ఉపయోగపడుతుంది. దీనికి నాలుగు కూడా శాకబ్జర్లు మార్చడం జరిగింది. కొత్త వేసారు శాకబ్జర్లు, ఈ కంపెనీ షోరూంలోనే వేయించారంట కస్టమర్ అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఐస్ నెంబర్, ఎక్కడ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. మీకు మరొక శాకబ్జర్ బ్యాటరీ వచ్చేసి ఎక్సైడ్ బ్యాటరీ ఉంది దీనికి. ఏ పార్ట్ మారలేదన్న, ఏ గ్లాసు మారలేదు. ఒకసారి స్టార్ట్ చేయండి. సింగిల్ స్టార్ట్ సెల్ఫ్ అయింది బండి అయితే. ఎక్సలేటరీ స్లోగా, accelerator okay okay. A C A C వేయడం కూడా జరిగింది. మనమైతే మన ఛానల్ అయితే మంచి మంచి కార్లు అయితే పెట్టడం జరుగుతుంది. మీరు కూడా వచ్చిన వాళ్ళు కూడా పూర్తిగా బండి మొత్తం కూడా చెక్ చేసుకున్నాకనే రేటు మాట్లాడుకోండి అన్న. కస్టమర్ని డైరెక్ట్ కూర్చోబెట్టి మాట్లాడతా. ఏసీ అయితే ఆన్ చేయడం జరిగింది. ఏసీ మాత్రం చిల్లు. ఏసీ కూడా ఈ మధ్య కాలంలో గ్యాస్ కూడా పెట్టించినట్టు జరిగింది.
నా కార్ రివ్యూ అయితే చూశారుగా. కార్ అయితే వరకు ఒరిజినల్గా ఉంది. నాన్ యాక్సిడెంట్ అంటే ఏ గ్లాస్ మారలేదు, ఏ డోర్ మారలేదు. దీని ప్రైస్ వచ్చేసి రెండు లక్షల ఇరవై ఐదు వేలకి కస్టమర్ అయితే చెప్తున్నాడు. దీంట్లో కూడా బార్గెనింగ్ అవుతుంది. దీనికి ఒక ఇన్సూరెన్స్ మాత్రం లేదన్న. ఇంకో విషయం ఏంటంటే కమిషన్ అయితే మరి దీనికి సపరేట్ ఉంటుందన్న. ప్రైస్ వేరు, కమిషన్ వేరు. ఇంకోటి, ఖమ్మం లోకల్లో ఎవరైనా కార్ అమ్మాలన్నా కొనాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించే కృష్ణా కార్ బజార్ అనేసి. నేను ఉండే లొకేషన్ అయితే ఖమ్మం లోకల్లోనే ఉంటా. చాలా మంది అడుగుతున్నారు. నేను ఉండటం వరకు ఖమ్మం లోకల్లోనే ఉండేది. జయనగర్, బల్లెపల్లి జయనగర్లో నా నేను ఉండేది. ఎవరైనా కారు కావాలన్నా, కార్ అమ్మాలన్నా నన్ను సంప్రదించవచ్చు. అందరికీ నమస్తే అన్న. Thank you.